Nandyal ఈఈఎస్ఎల్ ఉపకరణాలను వినియోగించడం వల్ల విద్యుత్, డబ్బు ఆదా అవుతాయని శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. స్థానిక డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణంలో ఈఎస్ఎల్ ఆధ్వర్యంలో ఊర్జావీర్ ఆపరేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని ఎలక్ట్రీషియన్లు ఊర్జావీర్ యాప్ లో పేరు నమోదు చేసుకోవాలన్నారు. అనంతరం శిక్షణ పూర్తి చేసుకున్న ఎలక్ట్రీషియన్లు ఈఈఎస్ఎల్ ఉపకరణాలను విక్రయించడం వల్ల ఆదాయం పొందవచ్చన్నారు. వివరాల కోసం దగ్గరలోనే విద్యుత్ అధికారిని సంప్రదించాలని సూచించారు. కార్యక్రమంలో చీఫ్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ అజింపు, టెక్నికల్ ఈఈ నాగేశ్వరరావు, గడియలు మంగళవారం పాల్గొన్నారు.
మనం ఇప్పుడు ఈ ఉర్జావీర్ అంటే ఉర్జావీర్ స్టార్ట్ ఉంది, కానీ జస్ట్ ఈ ఆఫ్టర్నూన్ ఇందాక కన్ఫర్మ్ అయిందంటే ప్రోగ్రామ్ కొంచెం పోస్ట్పోన్ అయింది డేట్. అప్పటికల్లా మనం జిల్లా జిల్లాకు ఒక 1000 ఉర్జావీర్ రిజిస్ట్రేషన్ చేయమని టార్గెట్ ఇచ్చారు మనకు. ఆ విధంగా టార్గెట్ ట్రాన్సాక్షన్ జరిగిన వన్ మంత్కి మనం అమౌంట్ ఇస్తాం, కమిషన్ ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్స్, ఎందుకంటే మనం అంతా జిఎస్టీ బేస్డ్ ఉంటుంది కాబట్టి ప్రైవేట్ మనం ఇంప్రాపర్గా యూజ్ చేయము. ఎందుకంటే త్రూ అంతా ప్రాపర్ ఛానల్ ఉంది మాదంతా. Already established company, 10 years back నుంచి మేము ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ త్రూఅవుట్ ఇండియాలో, అవుట్ సైడ్ వరల్డ్ కూడా చేస్తున్నాం. ప్రజెంట్ మా అప్కమింగ్ ప్రాజెక్ట్లో జగన్, చంద్రబాబు నాయుడు మనమే వాడాలని ఆల్రెడీ వస్తుంది. దాంట్లో రిజిస్టర్ చేసుకోవడానికి మిమ్మల్ని రిజిస్టర్ చేస్తాం. రిజిస్టర్ అయిన ఎలక్ట్రీషియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఏం చేయించాలనేది మెయిన్ కాన్సెప్ట్ చేయాలనే ఉద్దేశం మెయిన్. రిజిస్ట్రేషన్. మరి ఏదైనా బిజీగా వస్తే ఇంకొక అతను కూడా ఉన్నారు సార్, కోఆర్డినేటర్ పుల్లారెడ్డి అని, అతని నంబర్ కూడా చేయొచ్చు సార్. ఇద్దరం కర్నూలు, అనంత. ఏదైనా ఇబ్బంది వస్తే మాకు కాల్ చేయండి సార్. ఏదైనా ఇష్యూ ఉంటే ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ ఏదైనా ఇష్యూ ఉంటే మాకు 80.
బేస్ అంటే ఇండ్ల దగ్గర నుంచి మీరు పని చేస్తారు. మా సంస్థ కూడా, మేము కూడా ఇండ్ల దగ్గర నుంచే స్టార్ట్ చేసి, కాకపోతే మేము మీటర్ ఇవతల చేస్తాం, మీరు మీటర్ అవతల చేస్తారు పని. సో మీరు మేము కూడా కలిసి కొన్ని కార్యక్రమాలు చేస్తే మరింతగా ప్రజలకు చేరువై, ప్రజలకు తర్వాత తద్వారా మీరు కూడా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ ఊర్జావీర్, ఊర్జా అంటే శక్తి అని అర్థం. అంటే మీరందరూ కూడా శక్తికి సంబంధించినటువంటి వీరులు. శక్తిని మనము ఏ విధంగా మంచిగా ఉపయోగించుకొని దీన్ని పర్యావరణ రక్షణకు ఉపయోగిస్తూ దీన్ని ఏ విధంగా మనం కాపాడుతూ.
మనము లబ్ధి పొందాలా, మ్యాక్సిమం దీంట్లో నుంచి అత్యధికమైనటువంటి లబ్ధి పొందడానికి ఏం చేయాలా అనేది ఆలోచించి ఈ విధంగా మనము గవర్నమెంట్ సంస్థ తరఫునే ఈఎస్ఎల్ అనేటువంటి ఒక సంస్థ తరఫున మనకు ఈ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ తయారు చేసి వాటిని ప్రజలకు చేరువ చేయాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. సో ఈ కార్యక్రమంలో మనం చేయాల్సిందేంటి, దీనివలన ఏం లాభము అంటే దీంట్లో రెండు రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ఒకటి దేశానికి ప్రపంచానికి సంబంధించినటువంటి లాభం. అదేంటంటే తక్కువ విద్యుత్తును వినియోగించి ఎక్కువ లాభాన్ని పొందేటువంటి క్రమంలో మనము విద్యుత్తును ఆదా చేయడము మరియు ఈ పర్యావరణాన్ని వాతావరణాన్ని కలుషితం కాకుండా కాపాడడానికి మొదటి స్టెప్ అది. సో ఇది మొదటిది. రెండవది వచ్చేసి మనము సేల్స్ చేయడం ద్వారా కొంత సేల్స్ మెన్ లాగా కూడా పనిచేస్తూ మనకు వ్యక్తిగతమైనటువంటి కొంత కమిషన్ లభిస్తుంది. వాటితోటి కొంత మనము కూడా వ్యక్తిగతంగా కూడా లబ్ధి పొందడం. సో ఈ రెండు లాభాలతోటి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమంలో
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.